హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 8 సోమవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి పాడ్యమి, రాత్రి 10:21 వరకు. వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం పూర్వాభాద్ర, రాత్రి 10:09 వరకు. యోగం ధృతి ఉదయం 9:03 వరకు. కరణం బాలువ ఉదయం 11:07 వరకు. తదుపరి కౌలువ రాత్రి 10:21 వరకు. వర్జ్యం ఉదయం 6:38 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:23 నుండి 1:12 వరకు. మరల మధ్యాహ్నం 2:50 నుండి 3:39 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:24 నుండి 3:57 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:07. ఈరోజు నుండి మహాలయ పక్ష ప్రారంభం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.